సంగారెడ్డి పట్టణంలోని జిల్లా బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో జిల్లా BSNL telecom principal general manager Sitaramaraju ఆధ్వర్యంలో వార్షిక మహిళా దినోత్సవం మరియు ముందస్తు ఉగాది పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సమస్త మహిళా అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొని అంబరానంటే విధంగా సంబరాలను జరుపుకున్నారు. ముఖ్యంగా పద్మలత నేతృత్వంలో మహిళలచే నిర్వహించబడిన కోలాటాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. జిల్లా బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో జరిగిన వార్షిక మహిళా దినోత్సవం మరియు ముందస్తు తెలుగు నూతన వికారినామ సంవత్సర ఉగాది పర్వదిన వేడుకల సందర్భంగా పలు రకాల పోటీలను నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో deputy general manager GV Dattatreya, IFA VV Rambabu, cultural secretary Shrimati Vasantha, TRC secretary B Kamalakar Raju మరియు సంయుక్త కార్యదర్శి కొంక రాజేశ్వర్తో పాటు పలువురు అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటె అల్లరి.
బృందావనమాలి రావా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి పిల్లి కొంటే అల్లరి.
మేనేజ్మెంట్ ఇయర్లీ వన్స్ ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి వసంత గారు కల్చరల్ సెక్రటరీగా తన బాధ్యత తీసుకుని ఇవన్నీ అరేంజ్ చేశారు. అలాగే లోకల్ వాళ్ళనే కాకుండా మా హైదరాబాద్ నుంచి కూడా స్టాఫ్ని ఇక్కడికి ఇన్వైట్ చేసి కార్యక్రమాల్లో పాల్పంచుకునేలా చేశారు. మహిళలు అన్ని రంగాల్లో ఇప్పుడు ముందంజ వేస్తున్నారు. ఒకప్పుడు కేవలం అంతఃపురంలో తెర వెనుక ఉండే మహిళలు ఈరోజు అంతరిక్షం వరకు వెళ్ళారంటే దానికి పురుషులు కూడా సహకారం అందించి మహిళలు ముందడుగు వేయడానికి సహకారం చేస్తున్నారు. సో ఈ కార్యక్రమంలో అందుకే పురుషులను కూడా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి ఎక్కువ కార్యక్రమాల్లో వాళ్ళ సహకారం లేకుండా ఉద్యోగస్తులుగా మహిళలు ఆఫీస్లో కంఫర్టబుల్గా ఉండలేరు కాబట్టి వాళ్ళ సహకారం కూడా అవసరము. అలాగే మా బిఎస్ఎన్ఎల్లో ఇంతవరకు కూడా పురుషులు స్త్రీలు అనే తేడా లేకుండా అన్ని కార్యక్రమాల్లో కూడా చేదోడు వాదోడుగా మేము సహకారం చేసుకుంటూ కార్యక్రమాలు చేస్తున్నాము.
ఇది ఒక మంచి వ్యవస్థ. ఒకప్పుడు కేవలం రారాజుగా ఉన్న మా బీఎస్ఎన్ఎల్ ఇప్పుడు కొంచెం ఒడిదుడుకులో ఉన్నప్పటికీ కూడా అందరూ ఒకప్పుడు లేడీస్ ముఖ్యంగా టెలిఫోన్ ఆపరేటర్గా జాయిన్ అవ్వడానికే ఉత్సాహం చూపించారు. ఎన్నో సంస్థల్లో ఉద్యోగం వచ్చినప్పటికీ టెలికాం రంగాన్ని మేమందరం ఎంచుకుని ఇందులో ఉన్నాము. సో ఇంతకాలం అయినప్పటికీ కూడా కంఫర్టబుల్గా లేడీస్ ఉద్యోగం చేసుకోగలిగే ఒక మంచి వ్యవస్థగా మా బీఎస్ఎన్ఎల్ ఉంది. ఈ బిఎస్ఎన్ఎల్లో ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్న యాజమాన్య గారికి, అలాగే మా ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ సీతారామరాజు గారికి, ఇతర సీనియర్ అధికారులు, మహిళలు అందరికీ కూడా ఈ సందర్భంగా welcome చెప్తూ ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాం. Thank you.
బీఎస్ఎన్ఎల్ సంస్థ లేడీస్ అందరూ కూడా pre Ugadi celebration, annual day celebration చేసుకుంటున్నారు. చాలా సంతోషదాయకము. Best wishes for them. Thank you. So ఈ సందర్భంగా అందరికీ బీఎస్ఎన్ఎల్ కస్టమర్స్కు, సంగారెడ్డి ప్రజానికానికి ఉగాది శుభాకాంక్షలు.
ప్రాంతం చేసిన అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మొట్టమొదటిసారిగా సంగారెడ్డి మెదక్ జిల్లాలోనే ఒక హిస్టారికల్ డేగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇంత పెద్దగా ఇంత ఆనందకరమైన సందర్భంలో ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మర్చిపోలేని రోజు అనుకోవచ్చు, ఒక మైలురాయిగా అనుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా మా కల్చరల్ సెక్రటరీ అయిన శ్రీమతి వసంత మేడం గారు 100కి 100% దీన్ని తీసుకొని ఒక ఛాలెంజ్గా పనిచేయడం జరుగుతుంది. అలాగే పద్మలత గారు చాలా మంది కూడా దీన్ని ప్రాక్టీస్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని, మిగతా కార్యక్రమాన్ని.